జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో బాలికల ఎస్సీ హాస్టల్ని మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ సందర్శించారు. వసతి గృహంలో నెలకొన్న సమస్యల్ని విద్యార్థుల్ని అడిగి తెలుసుకున్నారు. వసతి గృహాల సమస్యలపై స్టూడెంట్ యూనియన్ నాయకులు మంత్రికి వినతి పత్రం ఇచ్చారు. మంత్రి వెంట ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు, కలెక్టర్ రాహుల్ శర్మ ఉన్నారు.
అవసరం లేదు, మంచిగానే నయం సార్. మంచిగా రా చాలా.
అని చెప్పారు. జెంట్స్ ఉన్నారు ఇక్కడ, వాచ్మెన్ కానీ వాచ్మెన్
ప్రిన్సిపల్ గారు, ప్రిన్సిపల్ గారు
ధైర్యంగా ఉండాలి. కేసు అంతా
ఏంటమ్మా?
సార్ ఏంటంటే ధర్మపురి కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఎంపికయ్యారు. మనకు చాలా కాలం తర్వాత మన సీఎం గారే ముఖ్యమంత్రిగా ఉండేవారు. చాలా కాలం తర్వాత సార్ను నియమించారు. సార్ వచ్చిన తర్వాతనే మనకు సంబంధించినటువంటి చాలా సమస్యలు అంటే తీరే, ముఖ్యంగా ఫైనాన్స్ పరంగా, డబ్బుల పరంగా.
ఆడ ఎంతమంది ఉన్నారు చూసుకో.
ఏం చేస్తారంటే అమ్మాయిల్ని బ్లాక్మెయిల్ చేసి ప్రొవోక్ చేసి ఇంకా ట్రాప్లో పడేసి ఇబ్బంది చేయడం, అనదర్ పర్సన్స్ వానితో పాటు.
ఏదో విధంగా ఇప్పుడు ఆ అమ్మాయి వాళ్ళు ఎవరు ఉన్నారా?
ఆ రోజు ఆ క్లాస్ ఆ రూమ్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా
దుర్గా రూమ్మేట్స్, దుర్గా రూమ్మేట్స్ ఉన్నారు వాళ్ళకు.
మాట్లాడండి.
రోజు నైట్ పిల్లల దగ్గర ఎవరు ఉంటారమ్మా?
నైట్ వాచ్మెన్ ఉంటారు సార్, సార్ ఉంటారు, ప్లస్ ఏఎన్ఎం ఉంటుంది. నేను 10 వరకు స్టడీ అవర్ అయ్యే వరకు ఉంటాను సార్ దగ్గరనే.
పక్కన. ఇప్పుడు ఏఎన్ఎం 24/7 అవైలబుల్ ఉంటుందా?
24 ఉంటుంది.
అవైలబుల్ ఉంటుందమ్మా? డిపార్ట్మెంట్ మనకు కేటాయించుకుంది అంటే మన పిల్లలు కోట్లాది రూపాయలు ప్రభుత్వం వెచ్చిస్తుంది. ఎంత వెల్ఫేర్కి ఎంత ఖర్చు పెడుతుంది? పర్ మంత్ తెలుసా మీకు? పిల్లలు భోజనం పెట్టకపోతే మన పిల్లలు కదా, పిల్లలు ఉపవాసం ఉంటా ఉన్నారు.
ప్రవీణ్
స్పెషల్ ఆఫీసర్లు 1 వీక్ కన్నా 1 మంత్ కన్నా స్పెషల్ ఆఫీసర్లు, ఎందుకంటే ఒక ఇష్యూ రోజు లేట్ కావడానికి కారణం అధికారులు.
ప్రైమ్ టైం
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, కొద్దిగా కొద్దిగా.
ఎందుకంటే అధికారులు రెగ్యులర్గా పిల్లల్ని వాచ్ చేస్తే ఇంత ఇష్యూ ఇంత ఘటన జరగదు. గతంలో ఇక్కడ మత మార్పిడి గురించి జరిగింది. అట్లాగే ఈ ఇష్యూ జరగడానికి అధికారుల యొక్క నిర్లక్ష్యం. ఎందుకంటే ఈ జిల్లాలో, జిల్లా హెడ్ క్వార్టర్లో ఈ అన్యాయం జరిగినప్పటికీ ఇంతవరకు స్పందించకపోవడం, ఇక్కడ అఘాయితుడు తిరుగుతున్నాడని తెలిసి ఆధారాలు ఉన్నప్పటికీ కూడా అధికారులు దానిపైన దృష్టి సాధించకపోవడం. ఇప్పటికీ ఆ కారు, ఆ డీటెయిల్స్ అవన్నీ మీడియాలో, ప్రెస్లో వైరల్ అవుతున్నాయి సార్. ఆ ఒక అగంతుడు ఈ హాస్టల్లో చొరబడ్డాడని గత ఈ 5 వారాల నుంచి ఒక పేపర్ పత్రికలో రెగ్యులర్గా వస్తాయి. ఆ కారు కూడా ఇవాళ ప్రెస్లో విడుదల చేశారు.
ఓకే,
ఇలాంటి అన్ని ఘటనలు తీసుకుంటే హాస్టల్ లేదు,
సార్ ఇంకోటి సార్, కనీసం హాస్టల్ బోర్డు కూడా లేదు.
4 డేస్ అవుతుంది కదా.
వాచ్మెన్ లేడు. ఇక్కడ 2 హాస్టల్ ఉన్నాయి, అక్కడ ఇక్కడ 2 హాస్టల్ ఉన్నాయి. పర్మనెంట్ వాచ్మెన్ లేకపోవడం వల్ల, వార్డెన్స్ కు స్పెషల్ ఆఫీసర్లు రాకపోవడం వల్ల ఇలాంటి ఘటనలు చాలా జరిగినాయి.
అక్కడ బయట ఒక వాచ్మెన్ పెట్టి రిజిస్టర్ మెయింటైన్ చేయమని చెప్పాలా?
ఈ డిస్టిక్ హెడ్ క్వార్టర్లో ఇలా జరిగితే మార్పుల ప్రాంతం డిస్టిక్ హెడ్ క్వార్టర్ నుండి 60 కిలోమీటర్ లోపల హాస్టల్స్ ఉన్నాయి. హాస్టల్ల పరిస్థితి ఎట్లా సార్?
తెలుసుకుందామని విషయం.
నిన్న అసలు ఇదంతా లేనే లేదు. నిన్న ఇవాళ మీరు.